Welcome to News India twenty nine job న్యూస్కు స్వాగతం. చాలామంది నన్ను పార్ట్ టైం జాబ్స్ కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానీ చెప్పమని అడుగుతున్నారు. వారి గురించి ఇప్పుడు నేను ఒక వీడియో చేస్తున్నాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. వర్క్ ఏంటంటే ఇది డిమాట్ అకౌంట్, మీకు ఐడియా ఉండి ఉంటుంది. డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేయించడం అంటే ఇది బయట ఫీల్డ్కి వెళ్ళి తిరిగి ఓపెన్ చేయించడం కాదు. ఇంట్లో కూర్చొని మీరు ఆన్లైన్లో ఎవరికైనా ఫ్రెండ్స్కు రిఫర్ చేసుకుంటా డైలీ ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. మ్యాక్సిమం మీకు వన్ మంత్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. ఎలా అంటే మీరు చూసుంటారు, ప్రతి యాప్లో కూడా రిఫర్ అండ్ ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది. ఫోన్పేలో కానీ, గూగుల్ పేలో కానీ, ఇంకా ఏదైనా యాప్లలో కానీ. కాకపోతే ఒక్కొక్క యాప్ అమౌంట్ అనేది డిఫరెంట్గా ఇస్తుంది. ఫోన్పేలో అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది. ఫోన్పే అయితే అందరి దగ్గర ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే demat account, I C I C I demat account గురించి ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఐసీఐసీఐ డిమాట్ అకౌంట్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి. దానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవు, ఫ్రీనే. మీరు వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే వాళ్ళు మీ రిఫరల్ లింక్ ద్వారా వాళ్ళు కూడా అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు పర్ అకౌంట్కి టూ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది.
ఇలా మీరు మ్యాక్సిమం ఒక మంత్లో హండ్రెడ్ అకౌంట్స్ ఓపెన్ చేయించవచ్చు. Hundred into two fifty rupees అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. అకౌంట్ ఓపెనింగ్కి ఎలాంటి ఛార్జెస్ ఉండవు. ఇది పూర్తిగా జెన్యూన్, ఎలాంటి ఫేకు అట్లాంటివి ఉండవు. Demat account demat account open చేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అకౌంట్ ఓపెన్ చేసుకొని మీరు ఒక పది మందికి రిఫర్ చేయడం వల్ల మీరు కూడా డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఒక మంత్లో ఒక నలుగురికి ఓపెన్ చేయించారనుకోండి, థౌజండ్ రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అదే హండ్రెడ్ మెంబర్స్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎర్న్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్కమ్ ఎలా వస్తుందంటే, ఈరోజు మీరు ఒక నలుగురితో అకౌంట్ ఓపెన్ చేయించారనుకోండి, దీని అమౌంట్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది. ఇది ఎందుకంటే జెన్యున్ కాబట్టి మీకు ఈ వీడియో రూపంలో అందిస్తున్నాను. వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఇంటి దగ్గర ఉండి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలనుకుంటే, లేదా మీరు జాబ్ హోల్డర్స్ వేరే జాబ్స్ చేస్తూ సైడ్ ఇన్కమ్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మార్కెటింగ్ పీపుల్కి కానీ జాబ్ హోల్డర్స్ కానీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళకి డైలీ కొత్త కొత్త కస్టమర్స్ కలుస్తూ ఉంటారు. వాళ్ళతో కూడా మనం అకౌంట్ ఓపెన్ చేయించుకోవచ్చు, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి. ఇవన్నీ సైడ్ ఇన్కమ్ ద్వారా మీరు ఇన్కమ్ ఎర్న్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. దీంట్లో కావాల్సినవి ఏంటంటే PAN card, Aadhaar card, bank account ఖచ్చితంగా ఉండాలి. మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే కూడా ఇది ఉండాలి, ఎవరితోనైనా అకౌంట్ ఓపెన్ చేయించాలంటే కూడా ఇవి ఉండాలి. PAN card, Aadhaar card, bank account. Aadhaar card mobile link ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే డిజీ లాకర్ ఉంటుంది కన్ఫర్మేషన్కి, దానికి మెసేజ్ కూడా వస్తుంది, ఓటీపీ కూడా వస్తుంది. కాబట్టి ఆధార్ కార్డు కంపల్సరీ మొబైల్తో లింక్ అయి ఉండాలి. ఆ మొబైల్ నెంబర్ మీ దగ్గర ఉండాలి. అలా అయితేనే ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు దాంట్లో అకౌంట్లో రిఫర్ అండ్ ఎర్న్ కాలం చూపిస్తుంది. అక్కడ మీకు లింక్ ఉంటుంది. ఆ లింక్నే మీరు వేరే వాళ్ళకి షేర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నా ద్వారా మీరు అకౌంట్ ఓపెన్ చేసుకుంటే నాకు కూడా టూ ఫిఫ్టీ రూపీస్ వస్తాయి పర్ పర్సన్కి. ఎంతమంది అకౌంట్ ఓపెన్ చేసుకుంటే అంతమంది వస్తాయి. ఈ వీడియో అనేది మీ మంచి కోసం చేస్తున్నాను. మీరు దయచేసి డైరెక్ట్ ఓపెన్ చేసుకోకండి. నా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసుకోండి. అలా ఓపెన్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. దాని ద్వారా నేను కొత్త కొత్త వీడియోలు కూడా చేసి ఇన్కమ్ సోర్సింగ్ అనేది ఎక్కడి నుంచి ఎర్న్ చేసుకోవచ్చు అనేది వీడియోస్ రూపంలో మీకు పంపిస్తాను. కాబట్టి మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా డిమాట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోండి ఐసీఐసీఐ. ఇంకొకటి మీకు డౌట్ ఉండొచ్చు, ఐసీఐసీఐ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే, ఆ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే ఐసీఐసీఐ బ్యాంక్లో సేవింగ్ అకౌంట్ ఉండాలని అడుగుతారు కొందరు. అలా అవసరం లేదు. ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు. పాన్ కార్డ్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఏది ఉన్నా పర్లేదు. మీరు ముందు ఏం చేయండి అంటే PAN card, Aadhaar card account open చేసే ముందు PAN card, Aadhaar card, bank సంబంధించిన పాస్బుక్ కానీ క్యాన్సల్ చెక్ కానీ మీ ముందు పెట్టుకోండి. అదేవిధంగా ఒక వైట్ పేపర్ మీద సిగ్నేచర్ పెట్టుకోండి. అలా పెట్టుకొని మీరు ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఒక్కసారి మీరు లింక్ క్లిక్ చేసిన తర్వాత బ్యాక్కి వెళ్ళకూడదు, కంటిన్యూగా కంప్లీట్ చేసుకోవాలి. అకౌంట్ కంప్లీట్ అయ్యేంత వరకు కంటిన్యూగా ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని ఉంచుకోవాలి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడే ఒక పదిహేను నిమిషాలు ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే ఈ లింక్ క్లిక్ చేసి ఆ డాక్యుమెంట్స్ ద్వారా మీరు ఓపెన్ చేసుకోండి. అది మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.